8th class new text book ఎలా, ఎప్పుడు, ఎక్కడ లెసన్లో బిట్స్. ఫస్ట్, సాంఘిక అధ్యయనాలను ప్రపంచ విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టిన సంవత్సరం? ఆన్సర్ 1916, 1916. సెకండ్, సాంఘిక అధ్యయనాలను భారత విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టిన సంవత్సరం 1952, 1952. థర్డ్, భారత మొదటి గవర్నర్ జనరల్. భారతదేశంలో మొదటి గవర్నర్ జనరల్ ఎవరు అనేది మూడవ బిట్టు. ఇది 8th class new text బుక్లోవి. Answer వచ్చి వారెన్ హేస్టింగ్. ఫోర్త్, భారత్ చివరి viceroy? Answer Lord Mountbatten. Fifth, James Mill రాసిన గ్రంథం? ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రకారం బిట్స్ ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చి History of British India. James Mill రాసిన గ్రంథం History of British India. Sixth, History of British India గ్రంథాన్ని జేమ్స్ మిల్ ఏ సంవత్సరంలో రాశారు? ఆన్సర్ 1817, 1817. సెవెంత్ క్వశ్చన్, జేమ్స్ మిల్ చరిత్రని ఎన్ని భాగాలుగా విభజించారు? మూడు భాగాలుగా విభజించారు. అవి. ఎయిత్, లిప్టన్ టీ ప్రకటన ఏ సంవత్సరంలో చేశారు? ఆన్సర్ 1922, 1922. Last ninth bit, Royal India నౌకాదళ తిరుగుబాటు జరిగిన సంవత్సరం? ఇదే సంవత్సరంలో కూడా, 1946. Last bit, 10th bit, 19వ శతాబ్దం చివరిలో మొట్టమొదట శాస్త్రీయంగా జనాభా లెక్కలు చేయించినది ఎవరు? Answer Lord Ripon. Video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలి అనుకున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో తెలుగు గ్రామర్, తెలుగు కవి పరిచయాలు ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు ఎస్జిటికి ప్రిపేర్ అయినట్లయితే ఒకసారి చూడండి, మీకు చాలా యూజ్ అవుతాయి. Bye friends.